చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం తెలుగుదేశం పార్టీయే సంక్షేమానికి పుట్టిల్లు, అందుకోసమే అన్ని వర్గాలకి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా గతంలో ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించారో వాటన్నిటిని కొనసాగిస్తూ ఇంకా అధికంగా సూపర్ సిక్స్ ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఐదు సంవత్సరాల ఉద్యోగాలు, మహిళలకి గ్యాసు మూడు సిలిండర్లు, ఒక్కొక్క మహిళకి పంతొమ్మిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్న వారికి నెలకి పదిహేను వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, తొంభై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయటం జరుగుతుంది. నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు, అదేవిధంగా అవ్వాతాతలకి నాలుగు వేల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్ మూడు వంద మూడు వేల రూపాయలు కలిపి జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇవ్వటం అనేది నిజంగా ఇది చాలా ఆనందంగా అవ్వాతాతలు ఎంతో ఆనందంగా. ఎందుకంటే ఈ రోజున మందులు కొనుక్కోవాలన్నా ఏదైనా సరుకులు కొనుక్కోవాలన్నా నిత్యావసర సరుకులు రేట్లు పెరిగాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే రెండు చేతులు లేకుండా రెండు కాళ్ళు లేకుండా కదలేనటువంటి వారు, ఒకరి మీద ఆధారపడి ఉంటారో వారిని కూడా చంద్రబాబు నాయుడు గారు చూడు పెద్ద మనసుతో చేసి పదిహేను వేల రూపాయల వాళ్ళకి ఇవ్వబోతున్నారు. పదిహేను వేల రూపాయల వాళ్ళకి ఇవ్వటం అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు మాకు నిజంగా కనిపించే దేవుడు చంద్రబాబు నాయుడు గారు. వారి కోసం ఆలోచించడం మామూలు మాట కాదు. చూడండి, అదేవిధంగా అదేవిధంగా కిడ్నీ తలసీమియా వ్యాధితో బాధపడుతున్న వారికి పదివేల రూపాయలు చూడండి, వారిని గురించి కూడా ఆలోచించారు. రైతులకి చూడండి, రైతులు ఈ రోజున ఎంత ఇబ్బందులు ఉన్నారని చెప్పి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతులకి, వారి కోసం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు. అందుకోసమే ఈరోజు ఈ యొక్క ఏదైతే చంద్రబాబు నాయుడు కాపుల సంక్షేమం కావచ్చు, ఆర్యవైశ్యుల సంక్షేమం కావచ్చు, క్షత్రియ సంక్షేమం కావచ్చు, అగ్ర అగ్రవర్ణ పేదల సంక్షేమం కావచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ సంక్షేమం కూడా ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పన్నారు. అదేవిధంగా పేదలందరికీ న్యాయ నాణ్యమైన ఇళ్ళు, పేదవారికి రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టే కార్యక్రమం, ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ సంక్షేమం, ముస్లిం మైనారిటీల సంక్షేమం, క్రిస్టియన్ల సంక్షేమం, వ్యవసాయం, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పేద భూముల్ని కబ్జా చేయాలని ఆయన ఆలోచన ఉందో దాన్ని రద్దు చేస్తాం. దాన్ని రద్దు చేయాలంటే ప్రజలు మీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను సోదరులారా. ఒకవేళ మీరు గెలిపించకపోతే మీ భూములు మీరే కబ్జా చేయమని చెప్పేసి మీరే కోరినట్టుగా జగన్మోహన్ రెడ్డి రేపు చెప్తాడు. చూశారు కదా, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశాడు? ఒకే రాష్ట్రం ఒకటే రాజధాని అని చెప్పి నిండు శాసనసభలో చెప్పి తర్వాత మూడు రాజ్యాలుగా మాట మార్చాడా లేదా? అదేవిధంగా మీరు గినక గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క స్థానం గెలిపించినా కూడా నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఏ ఒక్క నియోజకం గెలిపించినా కూడా అక్కడ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో నన్ను ప్రజలు ఆమోదించారని చెప్పంటారు. కాబట్టి పులివెందుల్లో కూడా తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు. చూశారు కదా నిన్న జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ లేనిది భాస్కర్ రెడ్డి అనే అతను ఆమె నిలదీశాడు. ఏమమ్మా, మా తాత ముత్తాతలు సంపాదించిన మరి నీ మొగుడు ఫోటో అయిందమ్మా, మా తాతకి మా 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 తాతకి మా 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 నాన్న అంటే మా మా తాతకి మా మా నాన్నకు వచ్చినటువంటి ఆస్తి నాకు వస్తుంది అంటే వారసత్వంగా వచ్చే ఆస్తుల మీద నీ పుట్టేది ఎవరికి పుట్టావు నువ్వు? ఈ భూములన్నీ కావడానికి ఎవరికి పుట్టావు? ఏమనుకుంటున్నావు అంటే ప్రజలంత అమాయకులు అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి? అందుకే కబడ్దార్, దీన్ని వెంటనే మేము అధికారంలో రాగున వెంటనే ఈ యొక్క యాక్ట్ను రద్దు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సాగునీటి రంగంలో పోలవరం, అదేవిధంగా గాలేరు, నగిరి, హంద్రీ, నీవా, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, తోటపల్లి రిజర్వాయరు, వంశధార, నాగవళి నదులు అనుసంధానం వంటి ప్రాజెక్టులను నిర్మాణాలపై చర్యలు తీసుకుంటారు. రాష్ట్రంలో ఉన్న పెండింగ్లో ఉన్న ప్రాజెక్టు అన్నింటినీ కూడా రేపు అధికారంలోకి రాగానే వీటి మీద కేంద్రంతో మాట్లాడి వాటన్నింటిని కూడా చేస్తారు. అదేవిధంగా కార్మిక కార్మికుల సంక్షేమం, చంద్రన్న బీమా సహజ మరణాలకి ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే పది లక్షల రూపాయలు. గతంలో కూడా ఈ చంద్రన్న బీమా ఉండేది, దాన్ని కూడా తీసేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా వైద్య విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, విద్యుత్ ఛార్జీలు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచాడు జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటిని కూడా రేపు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఉండి ప్రజలకి నాణ్యమైన విద్యుత్తుని ఇస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పెట్రోల్ డీజిల్ ధరలు కూడా నియంత్రిస్తాం. అనేక సెస్సులు వేశాడు చూడండి, పెట్రోల్ మీద ప్రతి లీటర్కి రూపాయి సెస్ వేసి రోడ్లు బాగు చేస్తామని చెప్పి ఎక్కడైనా బాగు చేస్తున్నాడా? ఎక్కడైనా కనీసం గంప మట్టి కూడా పోయినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మద్యం ధరలు చూడండి, మద్యం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమన్నాడు? అంచెల వారీగా నిషేధిస్తాడు, అంచెల వారీగా పెంచేసేశాడు.
దాదాపుగా ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల వ్యాపారం చేశాడు. చూడండి, ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల వ్యాపారం చేసి దాంట్లో నాకు తెలిసేది దాదాపుగా డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి జేబులోకి పోయినని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దీని మీద మద్యం ఏదైతే మద్యం నాసిరకం మద్యందో దాన్ని పూర్తిగా నియంత్రించి ఒకవేళ మద్యాన్ని పూర్తిగా నాసిరకం కాకుండా ఏదైతే ఇతర రాష్ట్రాలు ఏ విధంగా ఉందో అటువంటి మద్యాన్ని ఇక్కడ కూడా ఉంచుతామని చెప్పి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఉచిత ఇసుక విధానం గతంలో ఏ విధంగా అయితే చేశారో ప్రజలకు ఇబ్బంది లేకుండా అదేవిధంగా ఈ పాలసీని కూడా తీసుకొస్తారు. బూతుల్లో కూడా సీసీ కెమెరాలు వెంటనే పెట్టాలి, ప్రశాంతంగా ఓట్లు వేయించుకోవాలి, వేయాలి. మార్చినటువంటి బూతులు కూడా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడైతే ఉన్నాయో ఆ బూతులను అదే స్థానంలో కొనసాగించాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను ఎలక్షన్ కమిషన్ని, అదేవిధంగా పోలీసు వారిని, ఈ జిల్లా కలెక్టర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. గోపిరెడ్డి అనే వ్యక్తి ఏదో ఇక్కడ అశాంతిని చేకూర్చి కొంతమంది గుండాలతోటి రౌడీలతోటి ప్రజా ప్రజలకు ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఒక పథకం రచించారు. అందుకోసమే బూతులు మార్చారు. వాటన్నిటిని కూడా ఇప్పుడున్నటువంటి ఎస్పీ గారు మీరు ఏదైతే కొన్ని బూతులు మార్చారో ఆ ప్రాంతాలని మీరు సందర్శించి ఏదైతే మీరు పర్యవే పర్యవేక్షణ చేసి అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రత కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఎంపీ గారైనటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారు వారు గతంలో పల్నాడు డెవలప్మెంట్ గురించి కొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చారు. వాటిని తప్పనిసరిగా రేపు ఎన్నికల తర్వాత వాటిని పూర్తి చేస్తారు. కాబట్టి శ్రీకృష్ణదేవరాయల ఎంపీగా, అరవింద్ బాబు గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.